Your honour, ఇంత చిన్న పిల్లవాడు ఈ ఘోరం చేసుంటాడా అని నాకు సందేహం కలిగింది. తీరా విచారించాక ఈ అబ్బాయి సహజంగా ఒక మొరటి వ్యక్తిని తేలింది. దీనికి కారణం ఇతని కుటుంబ పరిస్థితి. అదే ఈ అబ్బాయి తండ్రి ఎవరో ఇతనికే తెలియదు. హత్యను చూసిన సాక్షులను విచారణ చేయడానికి అనుమతిస్తే నేను చెప్పిందంతా నిజమని మీ ముందు నిరూపిస్తాను. ఎస్.
ఏంట్రా?
మా నాన్నకు ఒంట్లో బాగాలేదు, 4 రోజులుగా రిక్షా తోలలేదు. స్కూల్కు భోంచేయకుండా వచ్చాను, నాకు ఆకలిగా ఉంది.
సరే కూర్చో, ఆ చికెన్ తీసి పెట్టరా. ఇందా తిను. ఒరే బాగుందా? ఏంట్రా చూస్తున్నావు? ఊరికే నా చికెన్ ఇచ్చావు, ఒక ముద్దకో దెబ్బ తినరా. రే ఎంగిల్ చేసావుగా, తినరా. ఇలా చూడరా, ఇప్పుడు నువ్వు తినలేదో పళ్ళు రాలు కొడతాను, తినరా.
మా అమ్మ నాకు జాంగ్రీ ఇచ్చి పంపించింది, నువ్వు తినరా. ఏంటా చూపు? నువ్వు చెప్పావే ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క దెబ్బని. దెబ్బ కాదు, గుద్దు.
ఏం బాబు, హత్య జరగడం కళ్ళారా చూసావా? ఎలా జరిగిందో చెప్పు. ఇలా చూడు బాబు, చూసింది ధైర్యంగా చెప్పు.
నేను నా ఫ్రెండ్ భోంచేస్తున్నాం. అప్పుడు ఈ రాము వచ్చి అన్నం కావాలన్నాడు. నా ఫ్రెండ్ లేదన్నాడని ఈ రాము రాయితో కొట్టి నా ఫ్రెండ్ని చంపేశాడు.
ఏం బాబు, ఇంత చిన్న వయసులోనే ఇంత మూర్ఖంగా ప్రవర్తించావే, ఇదంతా తప్పని నీకు బుద్ధి చెప్పడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా? నిన్నే రాము, బదులు చెప్పు.
నేను తప్పు చేయలేదు.
రాము, అయ్యగారితో మాట్లాడకూడదు బాబు, తెలియక చేశాను, క్షమించమను.
అడగను, నేను తప్పు చేయలేదు.
ఏం బాబు, ఇప్పుడు నువ్వు చేసిన తప్పు కదా?
ఎవరు తప్పు చేసినా కూడా ధైర్యంగా ఎదిరించమని మా మామయ్య చెప్పాడు, అందుకే చేశాను.
ఎవరు మీ మావయ్య?
రెడ్డి గారు, ఈ అబ్బాయి వాళ్ళమ్మ వీడితో ఏదో మాట్లాడాలట, ఒక నిమిషం పంపించండి.
పోరా, ఎరా వెళ్ళవా?
మా నాన్నెవరో చెప్పదలుచుకుంటేనే మా అమ్మని నాతో మాట్లాడమనండి, లేదా పొమ్మనండి.
ఇప్పుడు ధైర్య సాహసాలు ప్రదర్శించిన వారికి పతకాలు ఇవ్వబడతాయి. మొదటి పథకం పొందేవారు శ్రీ కె కాశీ విశ్వం. తరువాత పథకం పొందేవారు వీరాస్వామి.
ఓయ్ నాయుడు, నీ పేరేనయ్యా పిలుస్తున్నారు, వెళ్ళవయా, వెళ్ళి మెడలందుకో.
నాకు మెడల?
అవునయ్యా, నువ్వు లంచాలేం తీసుకో కదా, అందుకే మెడల్ ఇస్తున్నారు. వెళ్ళి తీసుకురా, వెళ్ళవయ్యా.
ఏటా తోసేస్తా? చూడండి సార్, తోసేస్తున్నాడు. What's this? Who is Veeraswamy?
నువ్వు ఏ వీరాస్వామి అయ్యా?
Naidu Veeraswamy.
నేను అదే అడగలేదు, నీ ఇనిషియల్ ఏమిటి?
K Veeraswamy.
You stupid! Medal K వీరాస్వామికి కాదు, ఏ వీరాస్వామికి. Get away man.
Sorry sir.
ఎందుకు రాలేశారు?
మీ నాన్న వచ్చారా?
వస్తే రాని, మీ కూర్చోండి ఆడుకుందా.
రేయ్ లేచిపోండ్రా.
రే ఆగండా.
రేయ్ ఏంట్రా ఈ గోళీలాట? ఎందుకురా స్కూల్కి వెళ్ళా? చెప్పరా, ఎందుకురా స్కూల్కి వెళ్ళా?
తలవలే.
తల బులే. ఇలా చూడరా, తలకాయ నొప్పి అని తెలుగులో చెప్పరా.
తెలుగులో చెప్ప ముడియాదు, తమిళ దా చెప్పవే.
ఓరే, నాన్న తెలుగువాడురా.
మా అమ్మ తమిళ కదా, నేను కూడా తమిళే మాట్లాడతాను. ఇక నువ్వు నాతో మాట్లాడుకో, మా అమ్మ కొట్లో ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడుకో.
చెక్క. ఏంటమ్మా ఇది, పళ్ళన్నీ మెత్తగా ఉన్నాయి?
టేస్ట్ బాగానే ఉంటుంది, తీసుకువెళ్ళండి. ఉంగులకైనా వేణు?
కర్పూరాలంటారే, పచ్చగా ఉంటాయి, అవి ఉన్నాయా?
సారీ, అంతకంటే స్వీట్ గా ఉంటుంది అమృతపాణి, అది ఇవ్వనా?
అమృతపాణే విచిత్రమైన పేరు, వినడానికే స్వీట్ గా ఉంది. ఓ డజన్ ఇవ్వండి, తృప్తిగా తింటాను.
బావా ఎప్పుడొచ్చారు? లోపలికి వెళ్ళి కాఫీ తాగండి, నేను వ్యాపారం పూర్తి చేసుకొని వస్తాను. ఏమండి, ఒక డజన్ ఇమ్మంటారా లేక 2 డజన్లు ఇమ్మంటారా?
అయ్యో, ఈవిడ వయ్యారం చూస్తుంటే కొట్టే కొనాలనిపిస్తుంది, కానీ డబ్బులు లేవే. ఏమండి, 2 డజన్లు ఇవ్వండి.
ఇస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, జాంపళ్ళు ఉన్నాయా? జాంపళ్ళు దానిమ్మ.
ఉన్నాయే, అవి కూడా ఉన్నాయి.
చిన్న పాప ఇలా రా,
బావా బిజీగా ఉన్నాను బావా,
నేను పిలుస్తున్నా కదా, రా.
కొంచెం ఉండండి, నా హస్బెండ్ పిలుస్తున్నారు, ఎందుకో కనుక్కొని వస్తాను. ప్లీజ్ ఎవరు వెళ్ళిపోకండి. ఏంటి బావా,
ఇలా చూడు, నువ్వు ముందు ఆ పళ్ళ కొట్టు మూసేస్తావా లేదా?
మంచి ఎండలో వచ్చారు,
చెవడ పట్టినా పర్లేదు, కొట్టు మూస్తావా లేదా?
టయర్డ్ గా ఉన్నారు, కాఫీ తెస్తాను.
ఇలా చూడు, నువ్వు కాఫీ గీపిన మాట మార్చక, నేను చాలా సీరియస్ గా ఉన్నాను.
ఇప్పుడేంటి నా మీద సందేహపడుతున్నారా?
చిచిచి, నువ్వు నిప్పు కదా, అంత సులభంగా నువ్వు ఒకరిని ముట్టుకొనిస్తావంటే? నువ్వు కొట్లో పళ్ళిచ్చేటప్పుడు నేను చూసా, ఎవరి చేయి పడకూడదని నాగ్గా బొట్లో పెట్టి కదా ఇస్తుంటావు.
మేడం, జాంపళ్ళు అడిగాని.
Please just 5 minutes.
ఏంటి 5 minutes? ఓయ్, రేపటి నుంచి వేరే కొట్టు చూసుకోండి, ఈ కొట్టు మూసేస్తున్నా.
ఏ, ఇది మా ఆంటీ కొట్టు. ఆవిడికి నాకు ఉన్న అండర్స్టాండింగే వేరే. ఆవిడ పొమ్మంటే పోతాను.
చిన్న పాప, నువ్వు అన్ని విషయాల్లోనూ బంగారం, ఈ కొట్టు విషయంలో మాత్రం నీకెందుకు మొండి పట్టుదల? ఇది నా గౌరవ సమస్య.
టంబ్లర్ పట్టుకోండి, పట్టుకోండి. ఈ రోజు గవర్నమెంట్ వేరే పథకాలు ఇస్తున్నారని వెళ్ళారే, ఎన్ని తీసుకొచ్చారు?